విజయవాడ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో ఇంద్రకీలాద్రి గిరి ప్రదక్షిణ కార్యక్రమం వైభవంగా సాగింది. దేవస్థానం వైదిక కమిటీ సూచనల మేరకు కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఉదయం 5:30 గంటల నుంచి ప్రారంభమై ప్రదక్షిణ 9:30 గంటలకు ముగిసింది. ఇంద్రకీలాద్రి కొండ దిగువన కామధేను అమ్మవారి ఆలయం నుంచి ప్రదక్షిణ ప్రారంభించి 7 కిలోమీటర్లు కొండ చుట్టూ తిరిగి అమ్మవారి సన్నిధికి చేరుకున్నారు. ప్రదక్షిణలో దారి పొడవునా భక్తులు అమ్మవారి ఉత్సవమూర్తుల్ని దర్శించుకుని హారతులు సమర్పించారు.
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో ప్రతి నెల పౌర్ణమికి గిరి ప్రదక్షిణ ప్రారంభించడం జరిగింది. ఇది ఈ సంవత్సరం ఫిబ్రవరి నెలలో స్టార్ట్ చేసాము. ఇప్పటికి మనకి 6 నెలలు కంప్లీట్ అయ్యాయి. ఈ రోజుతో కలిపి ప్రతి నెల కూడా భక్తులు పెరిగి అధిక సంఖ్యలో ఈ యొక్క గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. భక్తులకి మధ్య మధ్యలో మన బయట భక్తులైతే ఏంటి, దేవస్థానం కానీ ఏవైనా సరే చిన్న అల్పాహారం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది, ప్రసాదాలను. ఇలాగే ప్రతి నెల కొనసాగాలని, అధిక సంఖ్యలో భక్తులు ఈ ఇంద్రకీలాద్రి గిరిప్రదక్షిణలో పాల్గొనాలని కోరుకుంటున్నాను. వారికి ఆ స్వామి అమ్మవార్ల కృపా కటాక్షాలు ఉండాలని కూడా కోరుకుంటున్నాను.
ఇది ఆరోసారి మేము అందరం కూడా పాల్గొంటాం అమ్మవారి గిరి ప్రదక్షిణలోను. అలాగే ఈరోజు విశేషం కూడాను భక్తులు చాలా విరివిగా ఉన్నారు. అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి వస్తున్నారు అమ్మవారిని దర్శించుకోవడానికి, గిరి ప్రదక్షిణలో పాల్గొనడానికి కూడాను. ఇక్కడ నుంచే కాదండి, నా దూర ప్రాంతాల నుంచి కూడా మహిళలు రావడం జరుగుతుంది. గిరి ప్రదక్షిణలో మేము పాల్గొనాలి అని చెప్పని, అమ్మ ఆశీస్సులు మాకు ఉండాలని చెప్పని కోరుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. అమ్మని నమ్ముకున్న వాళ్ళకి కొంగు బంగారం అవుతుందండి. అమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే శాకాంబరి అవతారాలు ఆ సందర్భంగా మళ్ళీ అదే రోజు గురు పౌర్ణమి రావడం, ఈ సందర్భంలో ఇంద్రకీలాద్రి అంటేనే కొండని తలపించే ప్రభంజనాన్ని చూడొచ్చు అందరూ కలిసి. దీన్ని ఇంకా విజయవంతం చేస్తే అమ్మవారి కరుణ ఉంటుంది. ప్లస్ విజయవాడ చాలా మంచి అభివృద్ధితో పుణ్య కార్యక్రమంగా ఇంకా ఇంకా తరతరాలకు ఉండిపోతుందని భావిస్తున్నాను.